మన షాప్ పుస్తకంలో Vijayakrishna hosiery shop number fifty, Vaishnavi complex, Guntur అండి. మన కలెక్షన్ ఇవాళ వచ్చాక M to six X size వరకు అయితే ఉంటాయి. డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ఎం టు సిక్స్ ఎక్స్ఎల్ అయితే కవర్ చేసాం.
Okay ఓకే
వీడియో ఎవరు స్కిప్ చేయొద్దండి. లో ప్రైస్ నుంచి మన దగ్గర ఫైవ్ ఫిఫ్టీ నుంచి థౌసండ్ రూపీస్ వరకు ఇవాళ video collection అయితే ఉందండి.
okay అండ్ రిపీట్ కలెక్షన్ కూడా వచ్చిందన్నారు కదా?
రిపీట్ కలెక్షన్ కూడా చాలా మంది మిస్ అయ్యారు. త్రీ ఎక్స్ఎల్ లో పెడితే మనం అన్ని సైజెస్ లో అడిగారండి. సో ఎక్స్ఎల్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఎంసీఎం బ్రాండ్ లో పెట్టాము.
ఓకే, సో వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఎవరు మిస్ చేసుకోవద్దండి. వీడియో మనకి త్రీ పీస్ సెట్ అండి. సైజెస్ వచ్చాక ఎం దగ్గర నుంచి త్రీ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉంటుంది.
M to three X L.
ఏదైనా కానీ M to three X L అండి.
ఓకే,
ఏదైనా కానీ ప్రైస్ వచ్చాక only five fifty rupees, shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందన్నమాట.
లాస్ట్ టైం వీడియోలో కూడా మనం సేమ్ డిజైన్స్ పెట్టాము, బట్ కొత్త క్యాట్లాగ్ వచ్చిందండి. చాలా మంది అడిగారు, కొంతమందికి అయితే డిజైన్స్ అయితే దొరకలేదు.
దొరకలేదు. ఓకే ఓకే,
కావాల్సిన వాళ్ళు మళ్ళీ అయితే చూసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది.
మనకి ప్రెసెంట్ త్రీ పీస్ సెట్స్ అనేది బాగా హైలైట్గా ఉన్నాయన్నమాట.
ట్రెండింగ్ లో ఉన్నాయండి. అది కూడా మనకి అంబ్రెల్లా ప్యాటర్న్ లో, అంబ్రెల్లా ప్యాటర్న్ ప్రతిదీ కూడా మనకి అంబ్రెల్లా వస్తుంది.
అవును. ఓకే
పది పది డిజైన్స్ వస్తాయండి. హోల్సేల్ గా ఎవరైనా సెట్ కావాలి అంటే ఎం సైజ్ కావాలన్నా కానీ పది డిజైన్స్ తీసుకున్న వాళ్ళకి సపరేట్ ప్రైస్ ఉంటుందండి. ఎల్ కావాలి అన్నా కానీ సపరేట్ ఉంటుంది. మీకు బండిల్ వైజ్ ఇలాగ కంప్లీట్ గా బండిల్స్ అయితే దొరుకుతాయి. బ్యాగ్ ఏ బ్యాగ్ కా బ్యాగ్ కంపెనీ నుంచి వస్తాయి.
okay ఓకే
ఏ బ్యాగ్ కావాలన్నా కానీ ఎం టూ త్రీ ఎక్స్ఎల్ ఒకటే ప్రైస్ పడుతుందండి.
M to three X L వరకు మనకు ఒకటే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట.
ఒకటే ప్రైస్ అండి.
హోల్సేల్ కావాలన్న వాళ్ళకైతే కాంటాక్ట్ అవ్వండి.
కాంటాక్ట్ అవ్వండి, ప్రైజెస్ అయితే డిఫరెంట్ ఉంటాయి.
ఓకే, ఇట్లా మనకి బ్యాక్ వచ్చాక ఎన్ని పీసెస్ వస్తాయి?
టెన్ కలర్స్ వస్తాయి madam, ten pieces.
Ten colours. Okay ఓకే, ఒకటే సైజులో టెన్ పీసెస్.
ఒకే సైజులో టెన్ పీసెస్ వస్తాయి.
ఇప్పుడు యాక్చువల్గా మీరు ఓపెన్ చేసిన సైజ్ ఏంటిది?
ఇది వచ్చేసరికి X L size madam.
X L size open చేసాము.
Branded sizes ఉంటాయి, సైజ్ పర్ఫెక్ట్గా వస్తాయి.
ఓకే ఓకే, బ్రాండెడ్ పర్ఫెక్ట్గా ఉంటుంది.
కావ్య కంపెనీ, సుహానా సుహాని అండి.
ఓకే, ప్రీవియస్లో కూడా ఇవి బాగా సేల్ అయినాయి అనమాట. మళ్ళీ కొత్త స్టాక్ అయితే వచ్చింది. డిజైన్స్ కూడా కొత్తవే. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అలా చార్ట్ అయితే చూసేద్దాము. టెన్ కలర్స్ అని చెప్పాం కదా, ప్రతిదీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే వస్తుంది. కలర్ కూడా మారిపోతూ ఉంటుంది అనమాట. యాక్చువల్గా ఇవన్నీ కూడా మనకి బ్యాగ్ లో అయితే వస్తాయండి. బ్యాగ్ వస్తుంది, అలానే మనకి దీంతో పెద్ద బ్యాగ్ కూడా ఉంటుంది అనమాట. క్యాటలాగ్ పీసెస్ అన్ని కూడాను ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. ఇవి ఎక్సెల్ లో ఉన్న టెన్ కలర్ చార్ట్. ఇంకా ప్రతి ప్రతి సైజ్ లో కూడా
ప్రతి దాంట్లో కూడా సేమ్ కలర్ చార్ట్ వస్తుంది madam. M to three X L sizes ఏదైనా కానీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్.
ఏదైనా five fifty, three XL దాకైనా కూడా ఫైవ్ ఫిఫ్టీ.
Wholesale వాళ్ళు కావాలి సపరేట్ బ్యాగ్ తీసుకుంటా ఉన్న వాళ్ళు కూడా బ్యాగ్ బ్యాగ్ ప్రొవైడ్ చేస్తా ఉండి.
ఓకే, డిఫరెంట్గా ఉంటాయి.
ప్రైజెస్ అయితే డిఫరెంట్గా ఉంటాయి.
సెకండ్ కలెక్షన్ అనమాట. సో ఫస్ట్ కేటలాగ్ అయితే చూపించేస్తాము.
ఇది వచ్చేసరికి ఎంసీఎం అండి, అంబ్రెల్లా క్యాట్లాగ్ కలిగి వస్తుంది. ఎక్సెల్ నుంచి ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉంటుంది madam.
Okay
X L, double X L, three X L and four X L branded item with pocket అయితే వస్తుందండి. అంబ్రెల్లా టాప్ కి టాప్ వచ్చాక మనకి సైడ్ పాకెట్ వస్తుంది.
ఓకే, పాకెట్ వస్తుంది అనమాట.
ప్రైస్ వచ్చాక థౌసండ్ రూపీస్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే ఓకే
లాస్ట్ టైం మన కస్టమర్ వీడియో చూసి వచ్చారండి, అప్పటికి రెండే ఉన్నాయి, ఆ రెండే తీసుకున్నారు.
okay
కావాల్సిన వాళ్ళు మళ్ళీ అయితే కాంటాక్ట్ చేయండి, మనం అయితే నెంబర్ తీసుకోలేదు.
ఓకే ఓకే సో ఆ మేడం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి అయితే కాంటాక్ట్ అవ్వండి. యాక్చువల్గా లాస్ట్ టైం మీకైతే లేవన్నమాట.
త్రీ ఎక్స్ఎల్ కోసం వచ్చారండి. ప్రెసెంట్ అయితే ఫోర్ ఎక్స్ఎల్ వరకు వచ్చినాయి. ప్రైస్ అయితే మాత్రం సేమ్ ప్రైస్ అండి, Thousand rupees.
Same price. Okay, so ఇవి రియల్ పిక్స్ చూపించరా?
వాళ్ళు వచ్చాక ట్వెల్వ్ ఫిఫ్టీ మాల్లో తీసుకున్నారండి మేడం.
ఆహా, ఓకే
చెప్పారు ఆల్రెడీ ఆ డ్రెస్ వేసుకుని వచ్చారు.
ఓకే, యాక్చువల్లీ దీని స్పెషల్ ఏంటి బ్రదర్? ఇవి ఇట్లా కలి వచ్చిందా?
కలి వస్తుందండి. ఎక్కడ కూడా మనకి ప్రిల్ సెక్షన్ కాదు. మీకు పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే ఓకే okay M C M branded item అనమాట.
ప్రిల్ సెక్షన్ కాదు, క్వాలిటీ చాలా బాగుంటుంది. M C M branded item,
సో క్వాలిటీ అనేది కూడా హెవీ లైఫ్ స్టైల్ అయితే ఉంటుంది. మీకు బెస్ట్ క్వాలిటీ అయితే ఇస్తున్నాము. అండ్ ఒక్కసారి మీకు రియల్ పిక్ కూడా ఓపెన్ చేద్దాం.
లాంగ్ వస్తుంది మేడం టాప్ కూడా.
ఓకే, ఇలా వస్తుందా? ఓకే, బాగుంది, మంచిగా ఉంది. ఏం సైజ్ ఇది?
ఎక్కడ కూడా కుచ్చు కాదండి, మీకు ప్రిల్ సెక్షన్ అనేది కాదు.
మనకి ఇలా స్ట్రైట్ గా అంబ్రెలా కట్ వచ్చేస్తుంది అనమాట.
స్ట్రైట్ ప్యాంట్ వస్తుందండి విత్ నాడా,
Straight pant. Okay, super showroom item full.
With నాడా వస్తుంది. సింగిల్ సైడ్ వచ్చేసరికి మనకి బ్యాక్ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది, ఫ్రంట్ ప్లెయిన్ వస్తుందండి.
Okay okay ప్లెయిన్ వస్తుంది.
కాటన్, కంప్లీట్ కాటన్ అండి, బ్రాండెడ్ ఐటమ్.
ఇది ప్లస్ సైజ్ లోనే ఓపెన్ చేశారు కదా మీది డ్రెస్?
ఇది వచ్చేసరికి మనకి three X L size madam.
Three X L size open చేస్తారు.
Four X L size వరకు కూడా మనకి సేమ్ ప్రైస్ పడుతుంది, థౌసండ్ రూపీస్ అండి.
ఓకే, ఎంత? థౌజండ్ రూపీసా?
షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే, యాక్చువల్గా ఇది వచ్చేసరికి ఎం టు ఫోర్ ఎక్స్ఎల్ దాకా అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
ఎం కాదు madam, X L to four X L అండి.
X L to four XL?
X L to four X L ten ten colours వస్తాయండి.
Okay okay.
ఇలా సెట్ వైజ్ కావాలన్న వాళ్ళకి ప్రైస్ అయితే సపరేట్గా ఉంటుంది.
సో ఇట్లా మనకి ఒక కలర్ చార్ట్ చూడండి. సో మీకు క్యాటలాగ్ లో చూపించిన కలర్ చార్ట్ సేమ్ వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇచ్చేది కూడా అంతా కూడా మనకి సింగిల్ పీస్ రిటైల్ గా చెప్తున్నామండి. మీకు హోల్సేల్ కావాలంటే మొత్తం సపరేట్ రేట్ అనేది కంపల్సరీగా ఉంటుంది. మేము కాంటాక్ట్ నెంబర్ ఇస్తాం, దాన్ని అయితే కన్సల్ట్ అవ్వండి మీరు. ప్రైస్ అనేది వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట. యాక్చువల్లీ అన్ని టెన్ కలర్స్ ఇవి, ten colour chart అయితే వచ్చింది.
Ten colours madam,
ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే.
only triple nine. ప్రతిదీ కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి.
ఓకే
పది యూజ్ చేసుకున్న వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. క్వాలిటీ కానీ కంఫర్ట్ చాలా బాగుంటుంది.
ఓకే ఓకే
మనకి రెగ్యులర్ యూస్కి రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు.
కొంచెం కొత్త డిజైన్ కదా ఇవి మార్కెట్లో ప్రెసెంట్.
ప్రతిదీ ప్యాటర్న్స్ చాలా బాగుంటాయండి. మీకు మార్కెట్లో ఈ ప్రైజెస్లో పెట్టే వాళ్ళు చాలా తక్కువ ఉంటారండి.
ఓకే ఓకే
కాటన్లో ప్రీమియం క్వాలిటీ చాలా తక్కువ మంది మనం సేల్ చేసేవాళ్ళు.
ఇది కొంచెం బాగా హెవీ షోరూమ్ లుక్ అయితే వస్తుంది. మార్కెట్లో అయితే ట్రెండింగ్ ఎక్కువ అవుతుంది అనమాట మనకు వచ్చేసరికి.
షోరూమ్ ఐటమ్
ఒక యాక్చువల్ గా ఇంత ముందు మేడం వచ్చి తీసుకెళ్లారనమాట, వాళ్ళు ఇంకా కావాలని అడిగారు. సో వీడియో చూస్తే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. లాస్ట్ టైం కూడా ఇదే ప్రైజేనా?
లాస్ట్ టైం కూడా ఇదే ప్రైస్ మేడం. ఇప్పుడు కొత్త క్యాటలాగ్ వచ్చింది.
ఓకే,
పైగా మనం ఫోర్ ఎక్స్ఎల్ కూడా యాడ్ చేసాం.
ఫోర్ ఎక్స్ఎల్ కూడా యాడ్ చేసాము.
Last time only three X L ఒక్కటే మనం పెట్టామండి.
ఓకే ఓకే X L to four X L.
ఇప్పుడు వచ్చాక ఎక్స్ఎల్ టు ఫోర్ ఎక్స్ఎల్ పెట్టాం.
So ఇట్లానే మనకి ప్రతి సైజు కూడా మనకి కంపల్సరీగా టెన్ పీసెస్ అనేది అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. ఇట్లా మన క్యాటలాగ్ అయితే వస్తుంది. హోల్సేల్ గా అమ్మే వాళ్ళకైతే మాత్రం ఇంటి దగ్గర బాగా సేల్ అవుతాయి ఉంటాయి అనమాట. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే, బట్ ఇది రిటైల్ ప్రైస్ అయితే వస్తుంది.
డిజైన్ వచ్చాక మనకి three X L size madam, three four and five X L sizes లో ఉంటుంది. మస్లిన్ ఫ్యాబ్రిక్ లో straight cut three piece bottom అండి, విత్ డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
okay ఓకే
దీంట్లో హైలైట్ ఏంటంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
ఓకే ఇది ఏం ఫ్యాబ్రిక్ చెప్పారు?
మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, మస్లిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
మస్లిన్ ఫ్యాబ్రిక్. Okay,
Front and back side two sides కూడా మనకి డిజిటల్ ప్రింట్ ఉంటుంది.
మనకి ఏంటంటే
నెక్ దగ్గర వచ్చేసరికి మనకి ఒరిజినల్ మిర్రర్ వర్క్ ఇస్తాడు.
అవునవును,
అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి చందేరి ఫ్యాబ్రిక్ లో సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
చందేరి ఫ్యాబ్రిక్ లోనే సీక్వెన్స్ వర్క్ దుపట్టా వస్తుంది.
సీక్వెన్స్ వర్క్ వస్తుందండి కంప్లీట్ గా.
బట్ దీని కాన్సెప్ట్ వచ్చేసరికి మీకు ప్యాంట్ అలానే టాప్ దుపట్టా వచ్చేసరికి సెల్ఫ్ లో అయితే వచ్చిందనమాట. మంచి గుడ్ లుకింగ్ అయితే ఉంటుందండి. అఫీషియల్ ప్యాటర్న్ అయితే చూపిస్తున్నాం, అది కూడా మీకు ప్లస్ సైజ్ లో చూపిస్తున్నాము.
Three four and five X L size madam.
Okay,
ఏదైనా కానీ ఓన్లీ మనకి ఎయిట్ హండ్రెడ్ అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఎయిట్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఇది కూడా మనకి catalogue item and branded item అయితే వస్తుంది అనమాట. పర్ఫెక్ట్ మనకి త్రీ టు ఫోర్ ఎక్స్ఎల్, అలానే మనకి ఫైవ్ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది. ప్రైస్ ఎంత బ్రదర్ ఇది?
ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి, shipping extra.
Eight hundred rupees. Okay, next one.
Next ఇందులోనే ఇంకో డిజైన్ అండి. మన కలర్ అలానే డిజైన్ చేంజ్ అవుతుంది.
Price change అవుతుందా?
Three four and five X L size madam. ఇది కూడా muslin fabric and digital printed pattern లో వస్తుంది.
Okay ఓకే,
దీనికి కూడా బ్యాక్ సైడ్ కూడా సేమ్ ప్రింట్ వస్తుంది madam.
same as it is design వస్తుంది.
Front and back same వస్తుంది. నెక్ దగ్గర వచ్చేసరికి మనకి ఒరిజినల్ మిర్రర్ వర్క్ ఇస్తారండి.
ఓకే, ఆల్ ఓవర్ మొత్తం కూడా షోరూమ్ టైప్ అయితే వస్తుంది అనమాట. ప్రీమియం త్రీ పీస్ సెట్ అండి, మస్లిన్ సిల్క్, అలానే మనకి ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది అనమాట. Kurti bottom with heavy mirror dupatta అయితే వచ్చేస్తుంది. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుందండి. బీ న్యూ న్యూ ప్యాటర్న్ అనమాట మీకు చూపించేది వచ్చేసరికి. అండ్ బెస్ట్ క్వాలిటీ అయితే ఉంటుంది. మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ లో ఉంటుందండి షాప్ వచ్చేసరికి. Shop number fifty, Guntur.
Fifty madam, Vaishnavi complex, Guntur.
Okay,
వచ్చాకలా three four and five X L size అండి. ఏదైనా కానీ సేమ్ కలర్ ప్యాటర్న్ అయితే వస్తుంది.
నాకు డౌట్, దీంట్లో మళ్ళీ మామూలుగా ఎమ్ ఎల్ అలా లేవు కదా, ఓన్లీ ఇది ప్లస్ సైజెస్ లోనే వచ్చింది.
అలా లేదు మేడం, ఓన్లీ ప్లస్ సైజెస్ అండి. ప్లస్ సైజ్లోనే
ఓకే ఓకే, చాలా బాగుంది ప్యాటర్న్. బట్ హోల్సేల్ కస్టమర్స్ కి ప్రైస్ అనేది వేరే ఉంటుంది అనమాట. టూ డిజైన్స్ చూపించాము.
హోల్సేల్ వాళ్ళు కావాలంటే షాప్కి విజిట్ చేయండి మేడం. ఇంకా డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. సైజెస్ కూడా మనకి ఎస్ సైజ్ దగ్గర నుంచి ఎయిట్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అయితే డిజైన్స్ ఉంటాయండి.
ఓకే, ఎయిట్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది.
బట్ ప్యాటర్న్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉండండి. ఒక దాంట్లో వచ్చిన డిజైన్స్ ఇంకో దాంట్లో ఉండదు.
ఓకే
వీడియోలో మనం ఎన్ని కవర్ చేయలేము. హోల్సేల్ వాళ్ళు షాప్కి విజిట్ చేయండి.
ఓకే ఓకే,
స్టాక్ అయితే ఎప్పుడు ఉంటుంది. ఎక్సెల్ సైజ్లో అండి, ఓన్లీ ఫోర్ ఎక్స్ఎల్ సైజే ఉంటుంది. ప్లాజో వస్తుంది. బాటమ్ వచ్చేసరికి మనకి వట్కన్ ఫ్యాబ్రిక్ లో
Vatican fabric. Okay, palazzo స్టైలా?
ప్లాజో స్టైల్లో వస్తుంది madam. With dupatta tie and డైలో వస్తుంది.
బాగున్నాయి. త్రీ పీస్ సెట్స్ లో కూడా మొత్తం కూడా న్యూ స్టాక్ కలెక్షన్ అండి. అండ్ మనం ప్లస్ సైజెస్ లో కూడా చూపిస్తున్నాం అనమాట ఇవాళ video.
ఇది మీకు daily wear rough and tough use చేసుకోవచ్చు మేడం. ప్రైస్ వచ్చేసరికి మనకి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
చాలా బాగుంది. Seven hundred rupees.
seven Hundred rupees పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి.
Okay, సైజెస్ ఒకసారి మళ్ళీ మెన్షన్ చేయరా?
Only four X L size madam.
Only four X L size.
ఇందులో కలర్స్ అయితే ఆప్షన్ ఉంది.
ఓకే,
ఈ డిజైన్లో టూ కలర్స్ వస్తాయి మేడం.
సేమ్ డిజైన్ లో టూ కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట.
Two colour
మనకి ఒకటి వచ్చరికి డార్క్ పింక్ షేడ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చరికి నెమలి పింఛం గ్రీన్ అయితే ఉంటుంది అనమాట. దీని ప్రైస్ ఎంత పడుతుంది?
seven hundred rupees madam.
Seven hundred rupees, four X L size వస్తుంది.
Four X L size madam. Next వచ్చేసరికి ఇది కూడా ఫోర్ ఎక్స్ఎల్ అండి.
ఈ ఇది వచ్చరికి
డార్క్ కలర్ చార్ట్ ఫస్ట్ చూసింది మనం light colour, same palazzo స్టైల్లో వస్తుంది బాటమ్,
okay, ఇది కూడా మనకి డార్క్ కలర్ చార్ట్ లో వస్తుంది అనమాట.
డార్క్ కలర్ చార్ట్ మేడం.
దీని కూడా చందేరి దుపట్టా వచ్చి మంచి సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది అనమాట. మనకి బాగుంటుందండి కలెక్షన్ అయితే మాత్రం.
ఇందులో సెకండ్ కలర్ వచ్చేసరికి మనకి mustard yellow colour style వస్తుంది.
Mustard yellow colour. Okay, ఈ డిజైన్ లో two colour chart.
కలర్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుంది. Two colour chart madam. ఏదైనా four X L size, only four X L అండి.
Okay okay, four X L. Price ఏమైనా?
Seven hundred rupees, ఏడు వందల రూపాయలు మేడం.
ఏడు వందల రూపాయలు మాత్రమే. ఓకే, క్వాలిటీ వైజ్ అయితే మొత్తం చాలా బాగుందండి.
వట్కన్ ఫ్యాబ్రిక్ అండి, థిక్నెస్ ఉంటుంది. Daily wear rough and tough use చేసుకోవచ్చు.
Okay,
నెక్స్ట్ వచ్చేసరికి మనకి party wear three piece section madam. Three four and five X L size లో అయితే ఉంటుంది. రోమన్ silk లోనే షిమ్మర్ ఫ్యాబ్రిక్ అండి ఇది.
okay ఓకే,
నెక్ దగ్గర వచ్చేసరికి హైలైట్ వస్తుంది మేడం. వర్క్ వచ్చేసరికి మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది.
highlight.
అండ్ బోటమ్ కూడా మనకి సేమ్ ఫ్యాబ్రిక్ అండి.
బాటమ్ కూడా same fabric ఉంటుంది.
same fabric విత్ లైనింగ్ అయితే వస్తుంది మేడం. టాప్ కి అయితే, బోటమ్ కి అయితే లైనింగ్ కాదు.
ఓకే,
అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి డిజిటల్ ప్యాటర్న్ అండి.
digital pattern but heavy work అయితే వస్తుంది అనమాట మీకు వచ్చేసరికి. సో ఇట్లా మనకి జరీ బుట్టా కూడా వస్తుంది దుపట్టా మీద. అండ్ మీకు వచ్చేసరికి బాటమ్ వచ్చేసరికి సేమ్ సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో ఉంటుంది అనమాట. సైజెస్ ఏమొచ్చినాయి వీటిల్లో?
Three X L, four X L, five X L size madam.
Three X L, four X L, five X L plus size లోనే.
Five X L size.
Work చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. వర్క్ అయితే మాత్రం మొత్తం కూడా మగ్గం వర్కే వస్తుంది. క్యాటలాగ్ పిక్ వచ్చేసరికి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ప్లస్ సైజ్ లోనే అవైలబుల్ ఉంది. Three to four X L and five X L దాకా ఉందన్నమాట. Price okay.
Thousand rupees అండి. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
Next collection brother.
Three X L, four X L, five X L size అండి. Yellow colour complete గా టాప్ టు బాటమ్ కూడా మొత్తం కంప్లీట్ గా ఎల్లో కలర్ వస్తుంది.
Okay,
విత్ లైనింగ్ అయితే ప్రొవైడ్ వస్తుంది దీనికి కూడా.
with lining provide ఉంటుంది. ఓకే
ప్రెసెంట్ మనం ఓపెన్ చేసిన వచ్చేసరికి త్రీ ఎక్స్ఎల్ సైజ్ అండి. నెక్ దగ్గర అంతా హైలైట్ ఉంటుంది వర్క్.
ఓకే,
దుపట్టా వచ్చేసరికి చాలా బాగుంటుంది మేడం. బెనారస్ వీవింగ్ తో వస్తుంది దుపట్టా అంతా కూడా.
దుపట్టా అంతా కూడా బెనారస్ వీవింగ్ అండ్ హెల్దీస్కి అయితే మాత్రం మంచిగా ఉంటుందండి. అది కూడా ప్లస్ సైజ్ లో చూపిస్తున్నాం మీకు వచ్చేటప్పటికి.
Three four and five X L size అండి. ప్లస్ సైజ్ వాళ్ళు కావాలి అన్నా కానీ దొరకని కలర్.
అవును, ఇది వచ్చేసరికి వర్క్ కూడా చాలా హెవీగా వచ్చింది అసలు.
చాలా హెవీ వస్తుంది మేడం. దుపట్టా కూడా హెవీ వస్తుంది మనకి.
చాలా చాలా బాగుంది, చాలా బాగుంది. అండ్ బెనారస్ దుపట్టా వచ్చింది. మీకు లాంగ్ లుకింగ్ గా చూపిస్తాం, ఒకసారి చూడండి. ప్రైస్ ఎంత పడుతుంది ఇది?
థౌసండ్ రూపీస్ మేడం. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
Okay, three to five X L వస్తుంది. మళ్ళీ ప్లస్ సైజ్ లోనే ఇంకో డిజైన్ అయితే చూపిస్తున్నాం అనమాట.
ఇది వచ్చేసరికి వర్కన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మేడం.
ఓకే,
హెవీ వర్క్ వస్తుంది. మనం రెగ్యులర్ గా మనం నెక్ వర్క్ చూస్తాం. ఇది వచ్చేసరికి మిడిల్ పార్ట్ లో కూడా వర్క్ కొంచెం హెవీ ఇచ్చాడండి. క్లాత్ కూడా థిక్నెస్ ఉంటుంది, బట్ అయినా లైనింగ్ ఇస్తాడు.
లైనింగ్ వస్తుంది.
క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం.
Okay,
bottom వచ్చాక మనకి కాంట్రాస్ట్ వస్తుందండి.
white colour. So white colour మగ్గం వర్క్ వచ్చింది కాబట్టి ఇక్కడ మనకి వైట్ కలర్ తోనే ప్యాంట్ అయితే వస్తుంది. దుప్పటా ఎలా వస్తుందో చూపిస్తాము.
దుపట్టా వచ్చాక మనకి టై అండ్ డై ప్యాటర్న్ లో వస్తుంది madam.
Tie and okay, chiffon వచ్చిందా?
షిఫాన్ దుపట్టా అండి. దానికి కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది మేడం.
షిఫాన్ దుపట్టా మీద థ్రెడ్ వర్క్ వచ్చింది.
థ్రెడ్ వర్క్ వస్తుందండి.
కొంచెం డిఫరెంట్ లుక్ అయితే ఉంటుంది అనమాట. అది కూడా మీకు ప్లస్ సైజ్ లో అవైలబిలిటీలో ఉందండి.
Three four and five X size అండి.
Okay,
ఏదైనా కానీ only triple nine madam.
only triple nine rupees మాత్రమే. ఇప్పుడు చూపించిన త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ ఉన్న ప్యాటర్న్స్ అన్ని కూడా త్రిబుల్ నైన్, షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందండి. సో మనం త్రీ కలర్ చార్ట్ అయితే చూపించాం, పర్పుల్ అలానే ఎల్లో కలర్ అండ్ పింక్ అయితే చూపించాం అనమాట. ఇవి కూడా మనకి three to five X L only triple nine rupees మాత్రమే, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది.
Five X size. నెక్స్ట్ వచ్చాక మనకి కాటన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది మేడం.
ఓకే
నెక్ వచ్చాక మనకి చిన్న వీకట్ స్టైల్లో వస్తుందండి. సైజ్ వచ్చాక three four and five X L sizes అండి. సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉంటుంది. ఫిఫ్టీ టూ సైజ్ వరకు, ఫార్టీ సిక్స్ నుంచి.
ఓకే
Straight cut bottom madam.
Okay, ఇది కూడా కాటనే వస్తుంది.
కాటన్ ఫ్యాబ్రిక్ అండి complete.
Okay, rough and టఫ్గా యూస్ చేసుకోవచ్చు అండి మనకు office వేరు.
Daily wear rough and tough చేసుకోవచ్చు అండి. ప్రైస్ వచ్చాక ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
అవును, ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మనకు వచ్చరికి త్రీ పీస్ సెట్, అది కూడా ప్లస్ సైజ్లో అయితే ఉంటుందన్నమాట.
Straight cut pattern.
Okay, first colour వచ్చేసరికి డార్క్ మెజంతా షేడ్ అయితే వచ్చింది. దీనికి కూడా కేటలాగ్ పీస్ అయితే ఉంటుందన్నమాట. మీకు చూపిస్తాను డ్రెస్ వేసుకుంటే ఎలా ఉంటుందో. త్రీ ఎక్స్ఎల్ అలానే మనకి ఫోర్ ఎక్స్ఎల్ ఫైవ్ ఎక్స్ఎల్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పుడు ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. సెవెన్ ఫిఫ్టీ అయినా brother?
Seven fifty madam. Six X L వరకు ఉంటుందండి.
okay,
Three to six X L, six X L అండి.
ఇది సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉందా?
ఫిఫ్టీ టూ సైజ్ వరకు అయితే వస్తుంది.
Okay okay done. So four size కూడా ఒకసారి లాంగ్ లుకింగ్ చూసేసేయండి. దీంట్లో అనదర్ డిజైన్ కూడా ఉందన్నమాట, అది కూడా మీకు చూపిద్దాము.
ఇది కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Three to six X L size.
Okay, ప్లస్ సైజెస్ మన ఛానల్లో చాలా మంది అడుగుతూ ఉంటారు.
క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం.
ఓకే, ఈ త్రీ ఎక్స్ఎల్ సైజ్ అనేది ఓపెన్ పిక్ చేసామన్నమాట. త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్, అలానే మనకి ఫైవ్ ఎక్స్ఎల్, సిక్స్ ఎక్స్ఎల్ కూడా ఉంటుంది. Only seven fifty rupees price పడుతుందండి. ఇవాళ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మనకి మంచి పార్టీ వేర్ కలెక్షన్, అలానే మనకి రెగ్యులర్ కలెక్షన్ అయితే మనం త్రీ ప్లస్ సైజ్లో చూపించామన్నమాట. ఫస్ట్ పెట్టిన మనం కావ్య బ్రాండ్లో ఉన్నవి కూడా మనకి ఎం టు త్రీ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి. అవి కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ ప్రతి డ్రెస్ కూడా ఏమేమి ప్యాటర్న్స్ వస్తాయి, ఏమేమి డిజైన్స్ ఉంటాయని కూడా క్లారిటీ చూపించాము. ఓకే అన్న, ఇది కూడా only seven fifty rupees మాత్రమే.
Seven fifty rupees madam. Shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే
ప్రతి దాంట్లో కూడా మనకి కలర్స్ అయితే ఆప్షన్.
ఓకే.